పవన్ కళ్యాణ్ గారు అసలు ఈ కార్యక్రమాన్ని లేదా ఈ అంశానికి సంబంధించి సనాతన ధర్మాన్ని అవలంబించాలి, దానికి ఒక ట్రస్ట్ని ఏర్పాటు చేయాలి, దానికి ఒక కమిటీని ఏర్పాటు చేయాలని దీనికి సంబంధించి అడుగులు వేసినటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఆయన క్షమాపణ దీక్ష అని దశావతారం వెంకటేశ్వర స్వామి సన్నిధిలో ఆయన పదకొండు రోజుల పాటు దీక్షను పూనారు. దీక్షను పూనిన తర్వాత ఆయన రెండవ రోజు ఆ సందర్భంగా ఆయన రెండు కామెంట్స్ చేశారు. తిరుమలలో అపవిత్రాన్ని చేసినటువంటి వ్యక్తులపైన చర్యలు తీసుకుంటాము, అపవిత్రమైనటువంటి కారకులు వీళ్ళు హిందూ ధర్మాన్ని లేదా హిందువుల యొక్క మనోభావాలు దెబ్బతీసే విధంగా బాధ్యతారాహిత్యంగా వ్యవహరించారనే విధంగా వారు మాట్లాడారు. ఇక నిన్న వారు ఎక్కడైతే విజయవాడ కనకదుర్గమ్మ టెంపుల్ దగ్గర స్వయంగా మెట్లు కరిగి ఆ సంప్రోక్షణ లేదా ఆ శాంతి కార్యక్రమాల్లో ఆయన పాల్గొన్నారు. ఈ రెండు జరిగిన తర్వాత మూడవ తారీఖు నేను విజయ తిరుమలకి వస్తున్నాము, తిరుమలకి పైకి వచ్చి స్వామివారిని దర్శించుకుంటాము అని చెప్పని వెంకటేశ్వర స్వామి సన్నిధికి వస్తాము అని చెప్పని కూడా ఆయన ప్రకటించారు. మరి ఇక్కడే మొత్తం ఒక గేమ్, పొలిటికల్ గేమ్ అనేది ఇక్కడే నడుస్తుంది. ఆ పొలిటికల్ గేమ్ ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడైతే ఈ కార్యక్రమాన్ని చేపట్టారో రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది ఈ కార్యక్రమాల్లో భాగస్వామ్యం అయ్యారు. ఈ కార్యక్రమాల్లో భాగస్వామ్యం అయ్యేటప్పటికీ ఇది ప్రజలలోకి విపరీతమైనటువంటి చర్చ జరుగుతుంది. ఇప్పటికే కూటమి ప్రభుత్వం మాట్లాడుతున్నటువంటి అంశాల మీద చర్చ జరుగుతూ ఉంది. పవన్ కళ్యాణ్ గారు స్వయంగా దీక్షా కార్యక్రమాన్ని చేపట్టి ఆయన పిలుపు ఇవ్వడంతో అది ఇంకా ప్రజల్లోకి ఎక్కువ చర్చ జరుగుతున్న పరిస్థితి. ఈ నేపథ్యంలో ఇది వైఎస్ఆర్సీపీ పార్టీకి తీవ్రమైనటువంటి ఒక నష్టం చేసేటువంటి పరిస్థితి ఏర్పడింది. మరి తీవ్రమైన నష్టం చేసేటువంటి పరిస్థితి ఏర్పడటం, రెండోది సనాతన ధర్మం పైన ఎవరు అడ్డం వచ్చినా సరే ఉపేక్షించను అని చెప్పని చాలా సీరియస్గా వార్నింగ్ ఇవ్వటం, ఈ నేపథ్యంలో ఇది పదకొండు రోజుల పాటు జరిగేటువంటి కార్యక్రమం వలన వైఎస్ఆర్సీపీ పార్టీ భవిష్యత్తుకి మనుగడకే ప్రశ్నార్థకం అయ్యేటువంటి పరిస్థితి రావటం, ఇందుకోసం తక్షణం వాళ్ళు ఒక రాజకీయపరమైనటువంటి వ్యూహానికి అడుగులు వేసి పవన్ కళ్యాణ్ గారి కంటే ముందే తిరుమల వెళ్ళి ఓ దర్శనం చేసుకొని లేదా అక్కడ దాన్ని కూటమి ప్రభుత్వం మీద నెట్టో లేదా దాన్ని రాజకీయంగా ఇచ్చేసి వచ్చేస్తే ఇది ఆ అనుకున్నటువంటి దానికి విభిన్నంగా తీసుకెళ్ళచ్చు కదా. ఆయన అనుకున్నటువంటి లక్ష్యాలకి, కూటమి ప్రభుత్వం అనుకుంటున్నటువంటి లక్ష్యాలకి, పవన్ కళ్యాణ్ గారు అనుకుంటున్నటువంటి లక్ష్యాలకి విభిన్నంగా తీసుకువెళ్ళొచ్చు కదా అనేటువంటి అంశం పైన వారు ఒక పొలిటికల్ గేమ్ని జగన్మోహన్ రెడ్డి గారు మొదలుపెట్టారని అనుకోవచ్చు. అందుకనే ఈరోజు రాజకీయాల్లో ఎవరైతే ఒక భాష, వారు మాట్లాడేటువంటి భాష పైన ప్రజలకి హేయమైనటువంటి భావన ఉంటుందో, అసహ్యమైనటువంటి భావన ఉంటుందో, మరి వారు ఈరోజు రాజకీయాల్లో ఈరోజు రంగంలో దిగారు. వాళ్ళు ఎందుకు రంగంలో ఇప్పటి వరకు కనపడలేదు, కానీ ఈరోజు రాజకీయాల్లో రంగంలో దిగారు. వాళ్లే కొడాలి నాని, పేర్ని నాని లేదా వల్లభనేని వంశీ, ఈ వీళ్ళ ముగ్గురు కూడా ఈరోజు మరి వచ్చి మాట్లాడారు, మీడియాతో కూడా మాట్లాడారు. మరి మాట్లాడినటువంటి సందర్భంలో పేర్ని నాని మరొక కామెంట్ చేశాడు. పేర్ని నాని మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ గారు బాప్టిజం తీసుకున్నారు, ఆయనకి అసలు ఆయనకి ఎక్కడా కూడా హిందూ మతాన్ని పూజించేటువంటి పరిస్థితి ఉండకూడదు. అలాగే చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారికి ఇద్దరికి కూడా వాళ్ళు రాజకీయాలు హిందువుల మీద రాజకీయాలు చేస్తున్నారని ఆయన చాలా ఆశ్చర్యకరంగా మాట్లాడారు. ఇక్కడ బాబు ప్రజలు కోరుకుంటున్నటువంటిది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఆయన నేను క్రిస్టియన్ని, మా కుటుంబం క్రిస్టియానిటీ అని చెప్పని స్వయంగా వాళ్ళు ప్రకటించుకున్నారు. అందులో రాజకీయ అవసరాల కోసం ఎన్నికల ముందు జగన్మోహన్ రెడ్డి గారు తను మారుతున్నట్టుగా ప్రకటించారు. మరి ప్రకటించిన తర్వాత వారు రాజకీయ అవసరాల కోసం వారు ఒక్కరే ఎప్పుడైనా దేవుడి దగ్గరికి వెళ్ళారు తప్ప, లేదా భారతీ గారిని ఎప్పుడు తీసుకుని వెళ్ళలేదు. భారతీ గారి దగ్గరికి దేవుడిని తీసుకొచ్చారు తప్ప భారతీ గారిని అయితే గుడికి తీసుకెళ్ళలేదు. మరి వాళ్ళ కుటుంబంలో ఇంట్లోనే విభిన్నమైనటువంటి విభిన్నమైనటువంటి అంశాలు అక్కడ కనపడుతున్నాయి. వారు ఒక మతం, వీరొక మతం, వారి ఆలోచన వేరు, వీరి ఆలోచన వేరు, వీరి విధానం వేరు, వారి విధానం వేరు, వారి పూజ వేరు, వీరి పూజ వేరు, వారి నైవేద్యం వేరు, వీరి నైవేద్యం వేరు, వారి ఆ సాంప్రదాయాలు వేరు, వీరి సాంప్రదాయాలు వేరు. మరి ఇంట్లో ఒక సంక్రాంతి పండగో, ఒక దసరా పండగో, లేకపోతే ఇంకొక పండగో, లేకపోతే ఉగాది పండగో, లేక ఏదైనా పండగలు వస్తే మరి ఇంట్లో కుటుంబంలో ఎలా చేసుకుంటారు పూజా కార్యక్రమాలు? అంటే వీరి పాటికి వీరు, వారి పాటికి వారు, వారి పాటికి వారు, వీరి పాటికి వీరు, ఇలా చేసుకుంటారు కుటుంబంలో. అలా కాదు కదా. అంటే ఇది రాజకీయ అవసరం కోసం జగన్మోహన్ రెడ్డి గారు మారారు తప్ప కుటుంబం మారలేదు అనేటువంటి భావన ఉంది. అందుకని జగన్మోహన్ రెడ్డి గారి పైన పవన్ కళ్యాణ్ గారు విమర్శ చేయటానికి గల కారణం ఏంటంటే, మీరు ఈ రకంగా రాజకీయ అవసరాల కోసం మీరు హిందూ ధర్మాన్ని అన్యాయం చేస్తున్నారని మాట్లాడారు. మరి పేర్ని నాని గారు ఏమంటారు? మేము ఫస్ట్ నుంచి మేము హిందువులు అంటారు. పేర్ని నాని గారిని ఎవరన్నారు? ఆయన ఎందుకు వస్తారు? నేను కూడా ఉన్నాను అని చెప్పని ప్రతిసారి పులి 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 అని చెప్పని ఎందుకు రావాలి? పేర్ని నాని గారు పులేనే చెబుతున్నారు కదా అందరూ, ఆయన పెద్ద పులి అని చెప్తున్నారు. మరి అంత పెద్ద పులి ఎందుకు రావాలి? సరే ఆయన వచ్చారు, ఆయన ఏం మాట్లాడాలి, ఎందుకు మాట్లాడాలి? పవన్ కళ్యాణ్ గారు ఏమన్నారు? హిందువుల మనోభావాలు దెబ్బతీయకూడదు అన్నారు. దానికి ఎందుకు ఆయన అంత ఉలికిపాటో, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారిని వెనకేసుకు రావాలి అని అంటే దానికి ఒక ఆలోచన. మరి పేర్ని నాని గారు రేపు జగన్మోహన్ రెడ్డి గారితో పాటు కొండ మీదకి వెళ్తారనుకుందాము. మరి భారతీ గారిని, విజయలక్ష్మి గారిని కూడా వాళ్ళ కుటుంబాన్ని కూడా తీసుకుని వెళ్ళాలి ఆయన పైకి. అప్పుడు ప్రజలు విశ్వసిస్తారు. అంతేగాని ఊర నేను మాట్లాడాలి, పవన్ కళ్యాణ్ గారిని విమర్శించాలి, పవన్ కళ్యాణ్ గారిని విమర్శించడానికి పేర్ని నాని గారికి ఒక పెద్ద Guinness Book of World Record certificate ఇచ్చారండి ఆయనకి. సరే, అదొక అంశం. ఈరోజు మరి కొడాలి నాని గారు కూడా రంగంలో దిగారు. మరి కొడాలి నాని ఏం మాట్లాడాడో ఒకసారి వాళ్ళ బైట్స్ ఒకసారి ప్లే చేయండి.
నారా చంద్రబాబు దుర్మార్గంగా నారా చంద్రబాబు నాయుడు గారు దీంట్లో జంతువు కొవ్వు కలిసిందని, వారి కుమారుడైన నారా లోకేష్ నాయుడు గారు అబద్ధాలు ఆడటంలో, అసత్యం ఆడటంలో మరొక పదడుగులు ముందుకేసి పంది కొవ్వు కలిసిందని చెప్పని ప్రసాదంలో నారా లోకేష్ మాట్లాడుతూ, దున్నపోతు ఈంతే దూడ కట్టేటానికి ఎవడో పరిగెత్తినట్టుగా పవన్ కళ్యాణ్ గారు దాన్ని భుజానేసుకుని ఆ మాటను ప్రచారం చేయటం, వీళ్ళందరూ కలిసి ఉమ్మడిగా కూటమిగా చేసినటువంటి ఈ కూటమి పాపాన్ని ఇరవై ఎనిమిదో తారీఖున శనివారం తిరుమల వెంకటేశ్వర స్వామి వారి యొక్క పవిత్రతని కూటమంతా కలిసి అపవిత్రం చేసినటువంటి దౌర్భాగ్య పరిస్థితుల నుంచి వాళ్ళ పాపాలని క్షమించి వదిలేయమని, దానికి పరిహారం కోసం జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పిలుపు మేరకు ప్రతి నియోజకవర్గంలో కూడా వివిధ దేవాలయాల్లో భక్తులు గాని, ప్రజలు గాని, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు గాని ప్రత్యేకమైన పూజలు నిర్వహించమని చెప్పని అందరినీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున కోరుకుంటారు. కదండి, భీమవరంలో బ్యాప్టిజం తీసుకున్నానని చెప్పి చెప్పారు వారేనా పవన్ కళ్యాణ్ గారు? ఆ పవన్ కళ్యాణ్ గారు, ఈ పవన్ కళ్యాణ్ గారు ఒకళ్ళేనా? ఆ మధ్య ఎప్పుడో ఒక ముస్లిమ్స్ ఇంట్లో టోపీ పెట్టుకుని హలాల్ చేశారా మాంసాన్ని, హలాల్ చేయకపోతే మనం తినకూడదని చెప్పని సోఫా మీద కూర్చోకూడదు, రంజాన్ మాసంలో కింద కూర్చోవాలి, మంది ఇది పెద్ద మాంసమేనా అని చెప్పి గబగబా అడిగి తిన్నారు. ఆయనేనా ఆయనేనా ఈ ఈ పవన్ కళ్యాణ్ గారు? జనం మర్చిపోరు ఏది కూడా. పవన్ కళ్యాణ్ గారు మీరు బ్యాప్టిజం తీసుకున్నానని చెప్పి మీరు చెప్పింది ఎవరు మర్చిపోరు. నాకు మతం లేదు కులం లేదని చెప్పినా మీరు ఎవరు మర్చిపోరు. మీరు రష్యా చర్చిలో యేసు ప్రభువు యొక్క మందిరంలో మోకాళ్ళ దండేసింది కూడా ఎవరు మర్చిపోరు. మీ పిల్లలకి క్రైస్తవ పేర్లు పెట్టుకున్నా కూడా ఎవరు మర్చిపోరు. తప్పు లేదు, తప్పు అని నేను అంటలా. అంటే మీరు ఇవాళ కొత్తగా శ్రీ వైష్ణవ మతం ఎవరన్నా కొత్తగా పుచ్చుకుంటే ఒంట్లో ఎన్ని భాగాలు ఉంటే అన్ని భాగాలకి నామాలు పెట్టుకున్నా అంటే ఎవడో ఈయన అంటాడు ఎవడో. అట్లా కొత్తగా ఈయన హిందూ మతం తీసుకుని ఉంటాడు. మేమందరం పాత రోజుల నుంచి పుట్టిన కాడి నుంచి హిందువులే మేమందరం కూడా కదండి.
అంత ప్రతిష్ట కలిగినటువంటి గుడిని, అన్ని మహిమలు కలిగినటువంటి ఆ స్వామిని రాజకీయాల కోసం ఎవడన్నా అన్నం తినేవాడు బజారు లాగుతాడా? చంద్రబాబు నాయుడు భక్తుడా? నాకు యాభై సంవత్సరాలు, యాభై సంవత్సరాలు నలభై సార్లు నేను తిరుపతి వెళ్ళా, ఇరవై సార్లు గుండు కొట్టించుకున్నా, పదిహేను సార్లు కింద నుంచి నడిచి వెళ్ళా. ప్రతి సంవత్సరం వెళ్తా. చంద్రబాబు నాయుడు ఎన్నిసార్లు గుండు కొట్టించుకున్నాడు అక్కడికి వెళ్ళి? వెంకటేశ్వర స్వామికి ఇష్టమైనది ఏంటి? భక్తులు మహిళలు కూడా వెళ్ళి గుండు చేయించుకుంటారు, మహిళలు కూడా వెళ్ళి గుండు చేయించుకుంటారు. ఈయన ఎన్నిసార్లు చేయించుకున్నాడు? ఈయన వెంకటేశ్వర స్వామి భక్తుడా? రాజకీయాలకు వెంకటేశ్వర స్వామి వాడుకుంటాడు. జగన్మోహన్ రెడ్డి గారిని రాజకీయంగా దెబ్బ కొట్టాలంటే నువ్వు డైరెక్ట్ రా, ఆయన సిద్ధంగా ఉన్నాడు. వెంకటేశ్వర స్వామిని మతాలని కులాలని విచ్ఛిన్నం చేసి ఇది పెద్ద కుట్రగా మేము భావిస్తున్నాము.
అంత.
భూమన కరుణాకర్ రెడ్డి గారు మాట్లాడతాను నేను వెళ్ళి హై డ్రామా. రాజకీయ మనసు ఉన్న వాళ్ళు అత్యంత దారుణంగా ప్రవర్తిస్తున్నారంట. కల్తీ నెయ్యితో తప్పు చేసి ఉంటే సర్వనాశనం అయిపోతాం, రక్తం కక్కుకొని చచ్చిపోతాం. వైవి సుబ్బారెడ్డి గారు విచారణకి రావాలంటే రికార్డులు ఆయనకి ఇవ్వాలంట. మీరు ప్రభుత్వంలో రికార్డులు మాకు ఇచ్చారా? మాకు ఏం మాట్లాడుతున్నారు మీరు? మీరు కూడా విచారణకు సిద్ధంగా అండి. అసలు ఈవో ధర్మారెడ్డి గారు ఆ మనిషి గాయం, ఈ రోజు దాకా లేడు ఆయన. తిరుమలని ఇష్టారాజ్యంగా చేశారు, అది వ్యాపార కేంద్రంగా చేశారు. ఇదే మీరు మక్కాకి వెళ్తే ఇలాగే ప్రవర్తిస్తారా? మీరు ఒకసారి మక్కాను చూసి నేర్చుకోండి, ఎంత పవిత్రంగా పాటిస్తాడో చూడండి. అక్కడ అథారిటీస్ని అడగండి. ధర్మారెడ్డి గారు, మీరు హిందువులా? మీ ఇష్టానికి మీరు చేసేసుకుంటారా? మీ బిడ్డ చనిపోయాడు, చనిపోయిన కనీసం పదకొండు రోజులు లోపలికి రాకూడదు, ఈ లోపల వచ్చేస్తారా మీరు? ఆగమ శాస్త్రం చెప్పింది మీకు ఇదేనా? అంటే గవర్నమెంట్ ఉద్యోగులు అయితే ప్రభుత్వం మీ నియమిస్తే మీ ఇష్టానికి చేసేసుకుంటారా? నేను నిజంగా చెప్తున్నా, జగన్మోహన్ గారికి కూడా చెప్తున్నా, నేనే గనుక సనాతన ధర్మం మీద పోరాటం చేయాలని నన్ను ఆపేవాళ్ళు ఎవరు లేరు ఈ దేశంలో, గుర్తుపెట్టుకోండి. నేను గనుక సనాతన ధర్మం కోసం నేను పోరాటం చేస్తే చచ్చిపోవడానికి సిద్ధం నేను.
Vamsi గారు ఏంటి సార్?
చూడండి, పవన్ కళ్యాణ్ గారిని ఫస్ట్ ఏంటంటే కొడాలి నాని గారి భాషలోను పేర్ని నాని గారి భాషలో మార్పు వచ్చింది. ఇంతకుముందు గతంలో మాట్లాడినప్పుడు చంద్రబాబు నాయుడు గారిని వాళ్ళు మాట్లాడినటువంటి భాష, పవన్ కళ్యాణ్ గారిని వాడు మాట్లాడేటువంటి భాష ఉండేది చూసారా? ఒరేయ్ చంపేస్తాం, పొడిచేస్తాం, కుమ్మేస్తాం, లేపేస్తాం, ఇది అసలు అది అసలు అది నీచమైనటువంటి భాష. ఎంత అసభ్యకరమైనటువంటి భాష మాట్లాడేవాళ్ళు అంటే అంత అసభ్యకరమైన, అంత నీచమైనటువంటి భాష మాట్లాడేవాళ్ళు. కానీ మొత్తానికి అధికారం పోయినటువంటి పరిస్థితి కావచ్చు, లేదా ఓడిపోయినటువంటి పరిస్థితి కావచ్చు, కూటమి ప్రభుత్వం ఏమైనా చేస్తుందేమో అనేటువంటి అంశం కావచ్చు, లేదా గతంలో చేసినటువంటి తప్పుల గురించి తవ్వుతుందేమో అనేటువంటి అభిప్రాయం కావచ్చు, మొత్తానికి భాషలో అయితే మార్పు కనపడింది. సరే, దీనిపైన కూటమి ప్రభుత్వం యొక్క గొప్పతనం అంటామా, లేక కూటమి ప్రభుత్వం యొక్క ఆలోచన విధానాలు అంటామా, సరే ఏదన్నా కానీ అతి త్వరగానే అతి త్వరగానే వీళ్ళు రంగంలోకి వచ్చేసి వంద రోజులు దాటంగానే వాళ్ళు యుద్ధాన్ని మోగించడానికి సన్నద్ధం అయ్యారు. మరి సరే, వాళ్ళు మాట్లాడినటువంటి దాంట్లో పవన్ కళ్యాణ్ గారి పిల్లల పేర్లు కూడా చివరి వాళ్ళ పిల్లలు లాగేశారు. ఎక్కడ ఎవరిని వదిలిపెట్టేటువంటి పరిస్థితి లేదు. ఎవరు అకిరానంద, ఆద్యశ్రీ, మార్క్ శంకర్ పవన్ ఇచ్చి, అంటే ఇవన్నీ చూసినప్పుడు ఇక పిల్లల్ని కూడా వాళ్ళు వదిలిపెట్టడం లేదు. మరి ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు తన మతం మార్చుకున్నారు అని చెప్పని మీరు గతంలో చెప్పారా లేదా? వారు స్టేట్మెంట్ ఇచ్చారా లేదా? చంద్రబాబు నాయుడు గారు కొండ మీద నడిచెక్కారా, తలనీలాలు ఇచ్చారా అని చెప్పని మాట్లాడతారు కొడాలి నాని గారు. చంద్రబాబు నాయుడు గారు సంవత్సరానికి మూడు సార్లు దర్శనానికి వెళ్తారు, లేదా నాలుగు సార్లు వెళ్తారు, కుటుంబ సమేతంగా రెండు సార్లు వెళతారు. వెళ్ళి అక్కడ వాళ్ళు అన్నప్రసాదానికి ముప్పై లక్షలు ఇచ్చి దేవాంశ పుట్టినరోజు నాడు అన్నప్రసాద కార్యక్రమం మొత్తాన్ని నిర్వహిస్తారు. మరి కొడాలి నాని గారు ఎన్నిసార్లు ఇచ్చారు? తిరుమలకు వెళ్ళి తలనీలాలు ఇవ్వటం అనేటువంటిది అది కొంతమందికి కొంతమంది ఇస్తారు, కొంతమంది ఇవ్వరు. ఎందుకు ఇవ్వరు అని అంటే వాళ్ళ వాళ్ళ యొక్క ఉన్నటువంటి ఆ భక్తి విశ్వాసాలు కావచ్చు, లేదా వాళ్ళకు ఉన్నటువంటి ఆరోగ్యపరమైనటువంటి అంశాలు కావచ్చు, లేదా తలనీలాల విషయంలో కొంతమంది కొన్ని కొన్ని అభిప్రాయాలు ఉంటాయి. అంతేగాని తలనీలాలు ఇచ్చిన మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నిసార్లు ఇచ్చారు? ఎన్నిసార్లు ఇచ్చారండి జగన్మోహన్ రెడ్డి గారు? సరే, ఇవ్వలేదు జగన్మోహన్ రెడ్డి. అది అక్కడ వారికి ఉన్నటువంటి సౌలభ్యం, ఒక్కొక్క ఉన్నటువంటి వాళ్ళకు ఉన్నటువంటి ముక్కు లేకపోతే ఇంకోటి అనుకోవచ్చు. అంతేగాని దానికి దీనికి లింక్ పెట్టారు చూడండి. అంటే ఎంతటి ఒక ఆలోచనాపరమైనటువంటి విధానాన్ని బురదల్లటానికి ఎట్లా ఉండిద్ది అంటే, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు నేను అమ్మో ఈయన అన్నాడు కాబట్టి మెట్లు ఎక్కాలా? కొంతమంది ఎక్కగలుగుతారు, కొంతమంది మెట్లు ఎక్కలేరు. దేవుడి మీద భక్తి ఉందా, దేవుడి మీద విశ్వాసం ఉందా, దేవుడి మీద మనకు ఉన్నటువంటి ఇది ఉందా అనేటువంటిది అర్థమవుతుంది. ఇప్పుడు ప్రజలకి చాలా క్లారిటీ ఉంటుందండి, ప్రజలకు చాలా స్పష్టంగా దీని మీద ఒక అవగాహన ఉంది. దీని మీద మనం చెప్పిన దానికంటే ప్రజలు మనకు చాలా చెప్పేటువంటి పరిస్థితి ఉంది. ప్రజలు దీని విషయంలో ఏది వాస్తవం ఏది అవాస్తవం అనేటువంటిది చాలా స్పష్టంగా తెలుసుకున్నారు. ఇంకా అంత తెలుసుకున్న తర్వాత దాంట్లో ఇంకెవరికి ఇంకా క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం లేదు. పవన్ కళ్యాణ్ గారు అడుగుతున్నటువంటిది ఏంటంటే, మీరు చేసినటువంటి తప్పుకి మేము క్షమాపణ కోరుతూ దీక్ష చేస్తున్నాము, ఆ దీక్ష కూడా మీరు కూడా చెయ్యండి. మిమ్మల్ని ఏమి ఇప్పటికిప్పుడు అరెస్ట్ చేసి మిమ్మల్ని ఏమి ఇప్పటికిప్పుడు దాంట్లో ఇచ్చేలేదు కదా. ఇప్పుడు ఏఆర్ డైరీ ఏదైతే ఉందో దాని మీద రైట్ చేస్తే దాంట్లో క్లియర్గా అర్థమవుతున్నట్టు వాళ్ళు అవన్నీ కొన్నారని, ఏమి కొన్నారని, ఆ ప్రొడక్ట్స్ ఏదైతే ఈ మాంసకృతులతో తయారు చేసినటువంటి ఆ ప్రొడక్ట్స్ కొన్నట్టుగా బిల్లులు కూడా దొరికినాయి అంట. ఆ అవి కొన్ని కొనిన తర్వాత ఏం చేస్తారు, దాంట్లో కలపక అవి బిల్లులు దొరికినాయి అంటే వాళ్ళ దగ్గర, ఏఆర్ వాళ్ళ దగ్గర కొన్నటువంటివి ఆ డబ్బాలు అవి అవి ఆ మెటీరియల్ అంతా కూడా వాళ్ళు ఇప్పుడు దీన్ని పట్టుకున్నారు. మరి ఇలాంటివి ఉన్నప్పుడు మీరు ఇంకా కూడా దీన్ని తప్పు దాన్ని బురద అంటే పక్కన ముందు వాళ్ళ షర్టు మీద బురద వేసేసి వాళ్ళు దాన్ని కడుక్కొని దానికి వాళ్ళు విమర్శ చేసుకునేటువంటి పరిస్థితి చేయాలనుకుంటున్నారు. కానీ ప్రజలు దాన్ని విశ్వసించరు. ఇదే కొడాలి నాని గారు గతంలో మనకు ఒకసారి గుర్తుంటే ఏమైద్ది, ఒక రాయిని తల తీసేస్తే ఏమైద్ది, ఆడాడ రథాన్ని తగలబెడితే ఏమైంది, ఏడాడ సింహాన్ని ఎత్తుకుపోతే ఏమైంది, ఎందుకు అంత ఎగిరెగిరి మాట్లాడతారు అని చెప్పి ఆయన మాట్లాడారు. మీకు గుర్తుందా? ఆయన మాట్లాడారు.
చాలా అవమానకరంగా మాట్లాడారు. మరి ఇప్పుడు వీళ్ళకి ఇంత హిందూ ధర్మం మీద లేదా హిందువుల మీద లేకపోతే ఇంత మనోభావాలు ఉంటే మరి ఎందుకు రాముల వారి తల శిరచ్ఛేదనం జరిగినప్పుడు ఎందుకు వీళ్ళు కొండెక్కలేదు? ఎందుకు రాముల వారి దగ్గర పోయి క్షమాపణ కోరలేదు? ఎందుకు ఆ రోజు దేవాలయాల్లో పూజలు ఎందుకు నిర్వహించలేదు? ఆ రోజు మరి ఈ దీని ఎందుకు వీళ్ళ ముగ్గురు కూడా తలనీలాలు ఇచ్చి స్వామివారిని ఎందుకు కోరలేదు? ఎందుకు పుర్లు దండాలు పెట్టలేదు? ఎందుకు దేవుడి చుట్టూ తమ పుర్లు దండం సరిపోయేది కదా అప్పుడు. మరి ఓహో వీళ్ళకి చాలా భక్తి ఉందని నమ్మేవాళ్ళు కదా, ఎందుకు చేయలేదు? ఎందుకు విమర్శలు చేశారు ఆ రోజు? ఇప్పుడు మరలా ఈ రకమైనటువంటి విమర్శలు చేస్తున్నారు. రాజకీయాలు అనేటువంటివి చాలా చాలా దిగజారిపోతున్నాయి రాజుగారు. ఏది వాస్తవం ఏది అవాస్తవం అనేటువంటిది ప్రజలకు తెలుసు. ప్రజలకు మనం ఏదో చెబితే ప్రజలు ఏదో నమ్ముతారు అనుకోవటం అవివేకం. ప్రజలు చాలా క్లారిటీగా ఉన్నారు. ఎవరు ఏ రకమైనటువంటి భావాలతో ఉంటారు, ఎవరు ఏ రకమైనటువంటి విలువలతో సిద్ధాంతాలతో ఉంటారు అనేటువంటిది స్పష్టం. అందుకని దాని గురించి మనం ఎక్కువ డిస్కషన్ కూడా చేయాల్సిన అవసరం లేదు.
Yeah.
పవన్ కళ్యాణ్ గారు కదిలారు, పవన్ కళ్యాణ్ గారు కదిలారు కాబట్టి ఇప్పుడు దీన్ని మళ్ళీ ఇంకో రకమైనటువంటి అంశంలోకి డైవర్ట్ చేసుకునేందుకు వైఎస్ఆర్సీపీ పార్టీ ముప్పు తిప్పలు పడుతున్నటువంటి పరిస్థితి ఉంది.